అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల విద్యుత్ శాఖ కార్యాలయానికి గత రెండు సంవత్సరాలుగా ఏఈ లేకపోవడంతో ఈ ప్రాంతంలోని రైతులు, వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది రాజకీయ నాయకుల రికమెండేషన్తో వెళ్తున్న బడా రైతులకు మాత్రం ఏడీ స్థాయిలోనే పనులు జరుగుతున్న చిన్న సన్నకారు రైతులు కార్యాలయం చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్న వారి పనులు కావడం లేదు. నూతన ట్రాన్స్ఫార్మర్లు, కొత్త సర్వీసుల కోసం అప్లై చేసుకుని నెలలు గడుస్తున్న చిన్న సన్నకారు రైతులకు మాత్రం నిరాశ మిగులుతోంది. ఇక్కడ కార్యాలయంలో ఇన్ఛార్జి ఎవరూ లేరంటూ సమాధానం తప్ప వారికి పనులు మాత్రం కావడం లేదని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాది కనంపల్లి సార్. ఆటోను ఆటో తోలుకొని బతుకుంటాను. ఎనిమిది నెలలు అవుతుంది డీడీ కట్టి. నాకంటే వెనకలు వచ్చే వాళ్ళకి వచ్చిన డీపీలో నాకు రాలేదు. దినం ఆఫీస్ కాడికి వచ్చేది పోయి మూడు పోలు పడతాయి. ఎంత డీడీ కట్టినాను ఎనిమిది నెలలు అయినా కానీ ఇంతవరకే కానీ ఏంది రాలేదు నాకు.
ఇక్కడున్న స్టాఫ్ ఏం చెప్తున్నారు?
ఇక్కడ ఇంకా మీకంటే ముందు కట్టిన వాళ్ళు ఉన్నాయంటున్నారు, వాళ్ళకి వచ్చినాయి, మీకు రా ఇంకా లేట్ అవుతుంది అంటున్నారు వీళ్ళు. ఉన్నాయని నాకంటే వెనకలు కట్టిన వాళ్ళకి డీపీ రికమెండేషన్ చెప్తే ఇస్తున్నారు సార్ వాళ్ళకి. వాళ్ళు మాకైతే ఏమీ లేదు. వాళ్ళు వచ్చేది పోయేది ఆటో తోలుకొని బతుకుంటా సార్ నేను.
పొలం ఎంత ఉంది?
పొలం ఐదు ఎకరాలు ఉంది సార్. మూడు పోలే సార్ పట్టేది ఆడ. ఎందుకు చెప్పి తిరిగి తిరిగి దినా వచ్చేది ఇటుకు వచ్చేది నీకు పోయేది సార్ నేను.
ఇక్కడ ఆఫీసర్లు ఎవరున్నారు?
మేడం మేడం ఉంది, మేడం సార్. ఆ మేడం ఇంకా ఎవరు వాళ్ళు ఇన్ఛార్జ్ ఎవరు లేరు అంటుంది మేడం. ఏ అంటారు ఎప్పుడు వచ్చినా మేడం అట్లా చెప్తూ నాకంటే కొంచెం ఆ మేడం ఇచ్చింది వాళ్ళకి, ఆల్రెడీ ఇచ్చేసి ఎత్తిచ్చినారు వాళ్ళకి.
గార్లదిన్నె మండలంలో దాదాపు తొమ్మిది వేల వరకు వ్యవసాయ సర్వీసులు, పదహైదు వేల వరకు డొమెస్టిక్ సర్వీసులు ఉన్నాయి. అయితే ఇక్కడ లైన్మెన్ల కొరత కూడా అధికంగా ఉండడంతో ఉన్న కొద్దిపాటి లైన్మెన్లే పని భారాన్ని మోయాల్సి వస్తోంది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి గార్లదిన్నె మండలానికి విద్యుత్ శాఖ ఏఈని నియమించాలని ఇక్కడి రైతులు, వినియోగదారులు కోరుతున్నారు.